రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలోని బీదర్ నుంచి మహేశ్వరం వరకు చేపడుతున్న 765 కేవీ హైటెన్షన్ విద్యుత్ అలైన్మెంట్ను మార్చాలని కోరుతూ భూ నిర్వాసితులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 11వ రోజుకు చేరుకున్నాయి. దీక్షలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాఘవేందర్, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచారి మాట్లాడుతూ విద్యుత్ అలైన్మెంట్ను మార్చే వరకు భూ నిర్వాసితుల పక్షాన పోరాటం కొనసాగిస్తామని పేర్కొన్నారు. పృథ్వీరాజ్ యాదవ్ మాట్లాడుతూ ప్రాజెక్టు పేరుతో గ్రామాల మధ్యన పంట పొలాలుగా వెళ్తున్న హైటెన్షన్ లైన్లు రైతుల ఆందోళనకు దారితీశాయన్నారు. భూముల విలువలు తగ్గిపోవడం, పంటల నష్టపోవడం, భవిష్యత్తులో ఇల్లు నిర్మించే హక్కు కోల్పోవడం జరుగుతుందని, ఈ అలైన్మెంట్ను మార్చకుంటే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటామని హెచ్చరించారు.
ఇలా మాకు ఆ భూమి ఉంటే మీకు మాకు బువ్వ పెడుతుంది ఇవాళ, అంతే కదా. అన్ని
ఉన్నటువంటి రైతుల దీక్షకు ఇప్పటికే 3 సార్లు పట్టించుకోకపోతున్నారంటే కూడా కొంత బాధ అనిపిస్తుంది, సిగ్గు కూడా అనిపిస్తుంది.
వందల కోట్లు సంపాదించుకుంటున్నారు. ఇలా మాకు ఆ భూమి ఉంటే మీకు మాకు బువ్వ పెడుతుంది ఇవాళ.
తెలంగాణ పాటవాడుతాము మమ్ము గన్నాలు పల్లెలార పాటనై.
ఆపి సార్ పోతారట కదా, దసరాకి ఈడికెళ్ళి పోతారట ఆయన. ఒకటి తారీఖు పోతుందా? ఒకటి తారీఖు పోతుండు. అయితే
ఈ లైను పోయిన దాకా మాత్రం మేమేమి ఇడిచిపెట్టము. దసరాకు మాత్రం ఒక 4 రోజులు లీవ్ తీసుకుంటాం. అవతల మాత్రం
సామాజికంగా, ఆర్థికంగా ఒక నియోజకవర్గంగా ఏర్పడినటువంటి కర్తాల్ని
వర్ధిల్లాలి కడ్తాల్ రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి కడ్తాల్ రైతుల.
కడ్తాల్ మండల కేంద్రంలో 765 kV power గ్రిడ్కు వ్యతిరేకంగా కడ్తాల్ మండల కేంద్రంలో కడ్తాల్ రైతులు చేసినటువంటి దీక్షకు మద్దతుగా మా తెలంగాణ యువజన సంఘాల ఐక్య వేదిక తరఫున వృద్ధన్న గారి నాయకత్వంలో ఈ రోజు దీక్షకు మేము పూనుకోవడం జరిగింది. ఖబర్దార్ ప్రభుత్వ పెద్దలారా, దయచేసి ఒకసారి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, కడ్తాల్ మండల కేంద్రాన్ని అభివృద్ధి చెందుతున్నటువంటి కేంద్రాన్ని మీరు కాపాడాల్సినటువంటి బాధ్యత స్థానిక ప్రజా ప్రతినిధులకు కానీ స్థానిక అధికారులకు కూడా ఉందని తెలియజేస్తూ, గత సంవత్సర కాలంగా మీ అందరికీ తెలియదా, నామ్స్ ప్రకారం లేకుండా కేవలం మీ ఇష్టానుసారంగా కడ్తాల్ రైతులు నష్టపోవాలి, కడ్తాల్ రైతులు మరి బడా వ్యాపారులకు భూములు అమ్మాలి, వెంచర్లు చేసుకోవాలి, వీరిని నష్టపరచాలని ఒక సదుద్దేశంతో చట్ట విరుద్ధంగా కేవలం కనీసం కూడా కడ్తాల్ గ్రామ పంచాయతీలో ఒక గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా, రైతుల చర్చలు లేకుండా మరి మీ ఇష్టానుసారంగా ఇది వ్యవహరిస్తే నడవదని ఈ సభ ద్వారా సభాముఖంగా రైతుల పక్షాన తెలియజేస్తూ మా హక్కులు సాధించుకునేంత వరకు కూడా ఈ రైతు దీక్షలు ఆగవని సభాముఖంగా తెలియ.
బీదర్ మహేశ్వరం కరెంటు పెద్ద పోల్లు రాక్షస బల్లు లెక్క కడ్తాల్ మీద, ఇక్కడ రైతుల మీద, పట్టణం మీద శాపంగా మారుతున్నటువంటి దీన్ని దాదాపు సంవత్సరం పైన ఇక్కడ రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఆ స్తంభాలు వేరే వేరే జాగాలకెళ్ళి పోతే బాగుంటుందని, ఇక్కడ ఉన్నటువంటి వెంచర్లకెళ్ళి ఎవరెవరైతే ఇక్కడ రైతులు వాళ్ళకు భూములు ఇవ్వలేదో కావాలని కసితోటి వాళ్ళ భూములకెళ్ళి వేసే ప్రయత్నం జరుగుతుంటే దీన్ని ఇక్కడ నుంచి తిరగబడి కలెక్టర్ దగ్గర కూడా పోయి మాట్లాడితే దాన్ని కలెక్టరు ఇమీడియట్ గా సిఐకి ఫోన్ చేసి ప్లస్ దీన్ని ఆపిచ్చిండు. కానీ అయినా కానీ వాళ్ళు ఇంకా ప్రయత్నాలు చేసి దేశంలో ఎక్కడ ఆగలేదు, ఇక్కడ మీరు ఎట్లా ఆపుతారు కర్తాల్లా, మేము కూడా చూస్తాం అనేది ఒక వాళ్ళు ఏదో సిద్ధమే తీసుకుంటున్నట్టున్నారు. ఈ కడ్తాల్ పట్టణాన్ని కాపాడు తెలంగాణ ప్రజల, కడ్తాల్ ప్రజల బాధ్యత. సో ఆ బాధ్యత నేను గ్రహించే ఇక్కడ దాకా ఇంత దూరం వచ్చినా ఈ కర్తాల్లో ఏదైతే వీళ్ళు హర్తాల్ స్టార్ట్ చేసిరో అది బంద్ అవుతుంది. ఇప్పుడైతే పనులు బంద్ చేసిండ్రు వాళ్ళు, కానీ భవిష్యత్తులో మళ్ళా పనులు బంద్ మళ్ళా స్టార్ట్ కనుక చేసేది ఉంటే ఇక్కడ తెలంగాణ మొత్తం కదులుతుంది, కడ్తాల్ కూడా ఒక ప్రళయం అవుతుంది. ఇది ఒక నిప్పు రవ్వలేక అయిపోయి మొత్తం తెలంగాణ అంతా వ్యాపించే పరిస్థితి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్న ఏంటంటే, నీ సొంత జిల్లా దసరా కీడికెళ్ళి పోతుంటావు నువ్వు, వస్తూ పోతుంటారు మీ వాళ్ళంతా, ఆయనతో ప్రజలు ఎప్పుడో తిరగబడి నిన్ను నీ కుటుంబాన్ని కాన్వాయిని అడ్డుకోవద్దు అని అంటే మీరు మాత్రం ఇది కంప్లీట్ గా ఇది మొత్తం డైవర్ట్ చేసేసి ప్రకటన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.